అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు అసలు తెలంగాణలో ఏ ఏ పార్టీ గెలవబోతుంది అనేది ఎగ్జిట్ పోల్స్ చెప్పిన ఫలితాలని ఒకసారి చూస్తే అందరూ ఊహించినట్టుగానే కాంగ్రెస్ బీజేపీ మధ్య హోరాహోరీగా పోరు జరిగిందనేది అయితే స్పష్టమవుతుంది. ఇక్కడ ఈ గేమ్లో బీఆర్ఎస్ పూర్తిగా వెనుకబడిపోయింది అనేది అయితే ఎగ్జిట్ పోల్స్ చెప్తున్న నిజం. అయితే ఒకటి రెండు ఎగ్జిట్ పోల్స్ తప్ప ఒక సీటు కానీ ఒక సీటు బీఆర్ఎస్కి వస్తుంది అనేది ఒక ఒకటి రెండు ఎగ్జిట్ పోల్సే సంస్థలు క్యాల్కులేట్ చేయగలిగాయి, అంచనా వేయగలిగాయి. అయితే ఇప్పుడు మొత్తం మీద చూసినట్టయితే తెలంగాణలో మొత్తం కూడా బీజేపీ హవా కొనసాగింది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ హవా కొనసాగింది అనేది అయితే ఎక్కువ ఎగ్జిట్ పోల్ సంస్థలు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఇండియా టీవీ సిఎన్ఎక్స్ సర్వే చూసినట్టయితే ఇక్కడ కాంగ్రెస్కి తెలంగాణలో ఆరు నుంచి ఎనిమిది స్థానాలు, బీజేపీకి ఎనిమిది నుంచి పది స్థానాలు, తర్వాత బీఆర్ఎస్కి ఒక స్థానము, మజ్లీస్కి ఒక స్థానం వచ్చే అవకాశం ఉందని అయితే ఇండియా టీవీ సిఎన్ఎక్స్ సర్వే చెప్పడం జరిగింది. అదే ఎగ్జిట్ పోల్ చెప్పడం జరిగింది. అదేవిధంగా జన్ కీ బాత్ సర్వేలో ఇక్కడ కాంగ్రెస్కి ఏడు నుంచి ఎనిమిది స్థానాలు, బీజేపీకి తొమ్మిది నుంచి పదకొండు స్థానాలు, బీఆర్ఎస్కి ఒకటి, తర్వాత మజ్లీస్కి ఒక స్థానాన్ని ఇవ్వటం జరిగింది. అదేవిధంగా న్యూస్ మినిట్ సర్వే కాంగ్రెస్కి అతి తక్కువగా రెండు స్థానాలు, తరువాత బీజేపీకి ఎనిమిది నుంచి పన్నెండు స్థానాలు, బీఆర్ఎస్కి ఒకటి, మజ్లీస్కి ఒక స్థానం ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ ఏబీపీ సర్వే ఏబీపీ సర్వే కూడా ఏడు నుంచి తొమ్మిది స్థానాలు కాంగ్రెస్కి, ఏడు నుంచి తొమ్మిది స్థానాలు బీజేపీకి, బీఆర్ఎస్కి ఎలాంటి అవకాశము లేదు, మజ్లీస్కి ఒక స్థానం వస్తుందని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆరామస్తాన్ సర్వే ఆరామస్తాన్ సర్వేలో కూడా ఏడు నుంచి ఎనిమిది స్థానాలు కాంగ్రెస్కి, ఎనిమిది నుంచి తొమ్మిది స్థానాలు బీజేపీకి వస్తుంది, మజ్లీస్కి ఒక స్థానం వస్తుంది, బీఆర్ఎస్కి అసలు ఏ స్థానం రాదు అనేది అయితే ఆరామస్తాన్ సర్వే ఎగ్జిట్ పోల్ చెప్పిన ఇది. అయితే news eight news eighteen exit పోల్లో ఐదు నుంచి ఎనిమిది స్థానాలు కాంగ్రెస్కి, ఏడు నుంచి పది బీజేపీకి, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఇతరులు మూడు నుంచి ఐదు అన్నారు. అంటే అక్కడ బీఆర్ఎస్ తర్వాత మజ్లీస్, మజ్లీస్ ఒక స్థానమే కాబట్టి బీఆర్ఎస్కి ఒకటి నుంచి రెండు స్థానాలు అనేది అయితే అంచనా వేయటం జరిగింది. ఇక్కడ టీవీ నైన్ ఎగ్జిట్ పోల్ సర్వేలో ఎనిమిది స్థానాలు కాంగ్రెస్కి, ఏడు స్థానాలు బీజేపీకి, ఒక స్థానం బీఆర్ఎస్కి, ఒక స్థానం మజ్లిస్కి ఇవ్వటం అయితే జరిగింది. తర్వాత Centre for Politics and Policy Studies survey, దీన్ని ఈ ఎగ్జిట్ పోల్లో ఎనిమిది నుంచి తొమ్మిది స్థానాలు కాంగ్రెస్కి, ఏడు నుంచి ఎనిమిది స్థానాలు బీజేపీకి, తర్వాత బీఆర్ఎస్కి ఎలాంటి అవకాశం లేదు, మజ్లిస్కి ఒక స్థానం వస్తుందని అయితే చెప్పడం జరిగింది. మొత్తం మీద చూసినట్టయితే ఇక్కడ నెక్కానెక్గా మొత్తం కూడా కాంగ్రెస్ బీఐ బీజేపీల మధ్య పోటీ, ఈ మొత్తం కూడా లోక్సభ ఎన్నికల్లో పోటీ జరిగింది. అయితే బీజేపీ ఎనిమిది స్థానాల వరకు కూడా గెలిచే అవకాశం అయితే స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది. దీంట్లో అంటే దీంట్లో చూసినట్టయితే బీజేపీ ఓటింగ్ శాతం కూడా పెరుగుతుంది అనేది అయితే న్యూస్ ఎయిటీన్ సర్వే చెప్పడం అయితే జరిగింది.